ఓ అల్ప విశ్వాసులారా, ఇంకెంతకాలం మీ మధ్య ఉండాలి? ఇదిగో నా నామంలో మీకు అధికారాన్ని ఇచ్చాను, ఇదిగో నా వాక్కు మీకుంది, నా వాక్కు శక్తి మీకుంది. ఇదిగో మీరు విశ్వాసం ఉంచినట్లయితే, విశ్వాసం ఉంచిన వాడు ఉపవాసం ఉంచే ప్రతి ఉపవాసం ఉన్న ప్రతి ఒక్కడు విశ్వాసం ఉంచేవాడు. ఎందుకంటే ఉపవాసం ఉన్నప్పుడు తను తను అణుచుకునేవాడు. దేవా, మా కుటుంబాన్ని మార్చేయ్యా, మా కుటుంబ స్థితిని మార్చు ప్రభా, మా కుటుంబంలో విడుదల దయచేయ్యా, మాకున్న ఈ బంధకాలు విడిపించేయ్యా, మాకున్న ఈ అప్పులను తీర్చేయ్యా. ఆ కుటుంబం కానీ ప్రార్థన చేయగలిగితే నిశ్చయంగా చెప్తున్నా, రాసి పెట్టుకోండి కావాలంటే. పశ్చాత్తాపడుతూ దుఃఖించుతూ, నేను చేసింది తప్పు ప్రభా, నా జీవితం పాపమయ్యా, నేను చేసింది చెడు కార్యమయ్యా, లేకపోతే నాకు ఈ పలానా కష్టం వచ్చిందయ్యా, నాకు పలానా నష్టం కలిగింది ప్రభా, అపవాది ఈ రీతిగా నా బిడ్డను దోచుకున్నాడయ్యా, లేకపోతే నా కుటుంబాన్ని పాడు చేస్తున్నాడయ్యా, నాకు వివాహ జీవితాన్ని నాశనం చేస్తున్నాడు ప్రభా. దుఃఖిస్తూ రోదిస్తూ మనఃపూర్వకంగా ఆయన దగ్గరకు వస్తే, హోల్ హార్టెడ్లీ మనఃపూర్వకంగా ఆయన దగ్గరకు వస్తే దేవుడు అంటున్నాడు, నేను కార్యం జరిగిస్తా. అదే వేదనతో రోదనతో దేవా కనికరించయ్యా, అలాగ ప్రార్థన చేస్తే నిశ్చయంగా దేవుడు కార్యం జరిగిస్తాడంట. దయచేసి తలలు వంచుతామండి.